In the dark it glows, shadows on the walls.
ఒక చిన్న గ్రామం, చుట్టూ పచ్చని పొలాలు, ఎత్తైన చెట్లు. ఈ గ్రామంలో నివసించే వాళ్ళు ఎంతో సాధారణంగా, ప్రశాంతంగా ఉండేవారు. కానీ ఈ ప్రశాంతతను పాడు చేసే ఒక సంఘటన జరిగింది. ఆ గ్రామం మధ్యలో ఒక పాత గుడి ఉంది. ఆ గుడిలో విగ్రహం ఉండేది. ఆ విగ్రహాన్ని కొన్ని శతాబ్దాలుగా పూజిస్తున్నారు. కానీ ఒకరోజు రాత్రి ఆ విగ్రహం అక్కడ కనిపించలేదు. గ్రామస్తులు ఈ విషయం తెలిసి చాలా బాధపడ్డారు. ఇలా ఎవరు చేశారు, ఎందుకు చేశారో ఎవరికీ అర్థం కాలేదు. పోలీసులు వచ్చి విచారణ చేసినా ఏమీ లాభం లేదు. గ్రామంలోని శ్రీనివాస్ అనే యువకుడు ఈ మర్మం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను గుడి చుట్టూ తిరుగుతూ ప్రతి చిన్న విషయాన్ని గమనిస్తూ ఉన్నప్పుడు గుడి వెనక ఉన్న ఒక చిన్న గుహ కనిపించింది. అతనికి అనుమానం వచ్చి శ్రీనివాస్ ఆ గుహలోకి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక రహస్య గది కనిపించింది. ఆ గదిలో చాలా పాత పుస్తకాలు, పత్రాలు ఉన్నాయి. ఆ పత్రాలను చదివాడు. అప్పుడు అతనికి విగ్రహం గురించి ఒక కథ తెలిసింది. ఆ విగ్రహం చాలా శక్తివంతమైనది అని, అది ఉంటే ఏదైనా సాధించవచ్చు అని ఆ కథలో వ్రాసి ఉంది. అలాగే ఆ విగ్రహాన్ని ఎలా జాగ్రత్తగా ఉంచాలో కూడా ఆ కథలో ఉంది. ఆ విధంగా ఉంచకపోతే అది అంతరించిపోతుందని ఉంది. శ్రీనివాస్కి అంతా అర్థమయ్యింది. ఎవరో ఆ విగ్రహాన్ని దొంగిలించి ఆ కథలో చెప్పిన విధంగా దాచి ఉంటారు అనుకుని అతను వెంటనే పోలీసులకు చెప్పాడు. పోలీసులు ఆ రహస్య గదిని తనిఖీ చేసి ఆ విగ్రహాన్ని కనుగొన్నారు. చివరకు ఆ విగ్రహాన్ని ఆలయానికి తీసుకువెళ్లి ప్రతిష్ఠించారు. గ్రామస్తులు ఎంతో ఆనందించారు. శ్రీనివాసును గొప్పగా పొగిడారు.